క్యాన్సర్పై ప్రజల్లో అవగాహన పెంపొందించేందుకు అక్టోబర్ నెలను ప్రపంచవ్యాప్తంగా బ్రెస్ట్ క్యాన్సర్ అవగాహన నెలగా జరుపుకుంటున్న సందర్భంగా నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని doctor Kondeti Madhavi, medical superintendent, Nellore ప్రభుత్వాసుపత్రి డాక్టర్ యశోధర, డాక్టర్ లోకేశ్వరి, దీప్తి లక్ష్మి, జలదంకి మహాలక్ష్మి, రంజిత్ రెడ్డి మరియు పవన్ కుమార్ మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ నెల్లూరులో ఆవిష్కరించారు.
It's a very common cancer. Breast క్యాన్సర్తో చచ్చిపోయే వాళ్ళు, మా స్టూడెంట్ డేస్లో మా టెక్స్ట్ బుక్స్ అంతా బ్రెస్ట్ క్యాన్సర్తో చచ్చిపోయే వాళ్ళ రేటు, యూట్రైన్ క్యాన్సర్తో చచ్చి, బట్ ఇప్పుడు చచ్చిపోయే వాళ్ళ రేటు మానేసి breast cancer rate, uterine cancer rate, cervical cancer, endometrial cancer, so ఈ విధంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే సర్వైవల్ రేటు చాలా బాగా పెరిగిపోయింది, అన్ఇమాజినబుల్గా. నేను స్టూడెంట్ డేస్లో ఉండేటప్పుడు నేను ఊహించలేదు ఇంత ఇంప్రూవ్మెంట్ వస్తుంది అని. కొన్ని డిపార్ట్మెంట్స్లో చాలా ఎక్కువ ఇంప్రూవ్మెంట్, అడ్వాన్స్మెంట్ వచ్చిన డిపార్ట్మెంట్స్లో ఒకటి ఆంకాలజీ, అదే క్యాన్సర్కి సంబంధించిన డిపార్ట్మెంట్ చాలా బాగా ఇంప్రూవ్ అయింది. అంటే రేడియేషన్ కానివ్వండి, సర్జికల్ టెక్నిక్స్ కానివ్వండి, కీమోథెరపీస్లో కూడా టాలరెన్స్. సగం మంది క్యాన్సర్ పేషెంట్స్, మా నేను స్టూడెంట్ డేస్లో ఉండేటప్పుడు క్యాన్సర్ వచ్చిందంటే సగం మంది ట్రీట్మెంట్ అయినప్పుడు చచ్చిపోయేవాళ్ళు. ట్రీట్మెంట్ ఫినిష్ అయ్యేది కాదు కదా, పావు ట్రీట్మెంట్ అప్పటికే చచ్చిపోయేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, చాలామంది, నాకు ఒక మా వన్ ఆఫ్ our relatives చెప్తున్నారు, ఆమెకు బ్రెస్ట్ క్యాన్సర్ ఒకసారి వచ్చింది, she totally recovered. తర్వాత ఇంకేదో క్యాన్సర్ ఇంకొకసారి వచ్చింది, other cancer after ten fifteen years something like that. So recurrence అనేది తగ్గిపోయింది, బాగా వచ్చింది. బట్ ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా అవ్వాలి అంటే ప్రజలు ఏంటంటే బ్రెస్ట్ సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ ఎలాగా, ఏదైనా చిన్న లంప్ ఉండిందంటే సో మామూలు స్కాన్ కాకుండా స్కాన్ కొద్దిగా బెటర్ ఉంటుంది. కర్విలీనియర్ అని డిఫరెంట్ డిఫరెంట్ ప్రోబ్స్ ఉంటాయి, స్కాన్ ప్రోబ్స్. అలా ప్రోబ్ చేంజ్ చేసుకొని చేసుకునే స్కాన్ ఇంకా కొంచెం బెటర్ అంటే మ్యామో అని ఉంటుంది. సో బేసిక్ థింగ్స్ ఇవన్నీ. ఒక మ్యామో అనేది పెద్ద వీళ్ళు ఎక్కువ ఛార్జ్ చేయట్లేదు. సో మ్యామో ఒకసారి చేయించుకొని ఏదైనా డౌట్ఫుల్గా ఉంటే కూడా నీడిల్ తోటి ఆస్పిరేట్ చేసి మేము చాలామందికి చూస్తుంటాం. బట్ డౌట్ఫుల్ పేషెంట్ ఉన్నాయంటే సర్జికల్ ఆంకాలజిస్ట్ మా మీద గొడవ వేస్తారేమో. సో గో ఫర్ వాళ్ళ వాళ్ళ ఉద్దేశం అయితే ఎప్పుడు excisional biopsy, don't go for aspiration biopsy అని చెప్తారు. But still it's looking healthy, but still we want to be hundred percent sure అనుకునే పేషెంట్ నీడిల్ వేసి హిస్టోపెథలాజికల్ ఎగ్జామినేషన్ పంపిస్తుంటాం, ఆస్పిరేషన్ బయాప్సీ. సో ఇట్లా డిఫరెంట్ మెథడ్స్ ద్వారా మనం అన్నీ అవన్నీ కనుక్కునే దానికి అన్ని టెక్నిక్స్ వచ్చిన్నాయి. సో ఓన్లీ థింగ్ ఏంటంటే ఎన్ని వచ్చినా కూడా మీకు స్టేజ్ ఫోర్ వచ్చేదాకా మీరు గమ్మున కూర్చుంటామంటే ఏం చేయలేము. సో ప్రతి పేషెంట్కి మేము ఇప్పుడు ఇప్పుడుండే టెక్నిక్లో నా చదువుకున్నప్పటికీ ఇప్పటికీ ఈరోజు మా ప్రాక్టీస్లో గైనిక్ క్యాన్సర్స్ రూల్ అవుట్ చేయడానికి సపోజింగ్ ఎండోమెట్రియం స్కాన్లో కొద్దిగా ఇర్రెగ్యులర్ ఉంటే కూడా yes, you go for either Pipelle కానీ ఏదో ఒకటి చేసుకోండి అని చెప్పేస్తాము. మినిమం ప్యాప్ తీసుకోండి అని, సర్వైకల్ ఇది ఉండింది అనుకోండి, ప్యాప్ అది చూసుకొని క్రయో పెట్టుకొని, సో ఇలా సింపుల్ థింగ్స్ చేసేసి పేషెంట్కి కన్ఫర్మేషన్ ఇస్తాం. రీసెంట్గా ఒక patient, I don't know A doctor treat చేస్తున్నారు ఇక్కడ, మా పేషెంట్కి త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ ఒకసారి చూసుకున్నాము. Now it is not cancer, but still I suspect that you have to get one more, she's young, ఒక వన్ మోర్ టెస్ట్ చేసి చూస్తాము, మళ్ళీ త్రీ మంత్స్కి ఇంకొకసారి టెస్ట్ చేసి చూస్తాము. అట్లా చూసుకోవాల్సి ఉంటుంది. చిన్నపిల్లవు కాబట్టి సర్జరీ చేయమన్నాం. అమ్మాయికి త్రీ మంత్స్ అంటే పాపం ఎక్కడ త్రీ మంత్స్కి వస్తారు వాళ్ళ, అమ్మాయి ఏదో సిక్స్ మంత్స్లో ఏదో వచ్చింది, ఆ పాటికి again she became cancer. But still ఏంటంటే క్యాన్సర్ వచ్చినా కూడా అంత అర్లీ స్టేజ్లో డయాగ్నోస్ చేసినప్పుడు you can cure it hundred percent. So I'm not the proper person to say that, oncologist should say that, but still we see our patients cure అవ్వడము చూస్తున్నాం కాబట్టి hundred percent survival, especially breast క్యాన్సర్కి హండ్రెడ్ పర్సెంట్ సర్వైవల్ ఉందనే చెప్పాలి. దాంట్లో ఈస్ట్రోజన్ సెన్సిటివ్, ఈస్ట్రోజన్ రెసిస్టెంట్ రెండు ఉంటాయి, ఈస్ట్రోజన్ రిసెప్టార్స్ సెన్సిటివ్. సో మా మాకు నా అబ్జర్వేషన్లో రీసెంట్గా హిస్టరెక్టమీ అయిన పేషెంట్కి ఈస్ట్రోజన్ ఏమన్నా ఇచ్చామంటే అవి ఏమీ లేకుండా ఉంటే కూడా టక్ టకా చిన్న చిన్నగా గ్రో అవ్వడం మొదలు పెడతాయి. సో వెంటనే ఆ పేషెంట్కి బయాప్సీ తీసుకున్నామంటే whether they are prone or not అనే దానికి బ్రాకా అనేది చేసుకునే దానికి ఉంది. నాకు నిన్న కూడా ఒక యూఎస్ నుంచి ఒక పేషెంట్ వస్తే బ్రాకా చేయించుకుంటే because they are they became expensive, అందుకని ఇంకా మన వాళ్ళు కామన్గా చేయించుకోవట్లేదు. బట్ నా రిక్వెస్ట్ ఏంటంటే for all of you, so ఇప్పుడు నేను వేసుకున్న చీర కాస్ట్ నాకు తెలీదు, ఎందుకంటే అది నా డాటర్ దగ్గర నుంచి అరువు తెచ్చుకున్నాను. So don't spend money on these things. ఇది నాదే, but don't spend money on these things. Gold, ఇది ఇదంతా waste. Don't spend on buildings also. Spend what you eat. నువ్వు తినాల్సిన దానికి కూరగాయల కొట్టువాడి దగ్గరికి వెళ్ళి ఓ బేరం చేసేస్తారు కూరగాయల కొట్టువాడితో. నువ్వు ఈరోజు ఈ వెజిటబుల్ ఇంత కాస్ట్లీ చెప్పావు కాబట్టి ఇది తగ్గే వరకు ఇంకొక త్రీ మంత్స్ నేను అది తిన్ను. అరే ఒక రెండు రూపాయలు ఎక్కువ పెట్టి తినేదానికి ఏంటి, తినండి. వెజ్ ఫ్రూట్ వెండర్ దగ్గరికి వెళ్ళి పాపం వాడేదో ఎండలో తిరిగి తిరిగి తీసుకొని వస్తే నువ్వు ఇంత కాస్ట్లీ చెప్తున్నావు కదా, నేను అసలు ఈ ఫ్రూటే తిన్ను, అది కాస్ట్లీ నేను తిన్ను, ఇంకో ఫ్రూటే తిన్ను. నో, పర్వాలేదు, చీప్గా ఉండే ఫ్రూట్ తినండి, బట్ మీ బడ్జెట్ని డివైడ్ చేసుకోండి. మీరు ప్రాపర్ వెజిటబుల్స్ తీసుకోండి, ప్రాపర్ ప్రోటీన్ తీసుకోండి, ప్రాపర్ ఫ్రూట్స్ తీసుకోండి, మీ ఫుడ్ మీద ఖర్చు పెట్టండి. మీరు మీ ఫుడ్ మీద ఖర్చు పెట్టము, మేము తినే ఫుడ్ మీద ఖర్చు పెట్టము, మేము మెడిసిన్స్ వేసుకునే దాని మీద ఖర్చు పెట్టము. ఎందుకంటే అది కంటికి కనిపించదు. ఒక ఫోటో తీసుకుంటే నువ్వు తిన్న ఫుడ్ కనిపించదు, ఒక ఫోటో తీసుకుంటే నువ్వు వేసుకున్న మెడిసిన్, నువ్వు తీసుకున్న ట్రీట్మెంట్ కనిపించదు. పిచ్చిమొహాల్లాగా కనిపించే వీటి మీదను కనిపించే వీటి మీద ఖర్చు పెడతారు. ఇవన్నీ dead. This is all waste. మీరు ఖర్చు పెట్టేది, మీరు తినే ఫుడ్ మీద ఖర్చు పెట్టిన ప్రతి రూపాయ యూస్ఫుల్.
ఈరోజు మెడికవర్ హాస్పిటల్ తరఫున ఈ పింక్ క్యాంపెయిన్ అనేది అక్టోబర్ మంత్లో అందరూ పింక్ క్యాంపెయిన్ చేస్తారు. దేనికంటే మెయిన్గా బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ పబ్లిక్కి చేసి, అండ్ ప్రతి ఒక్క మహిళ ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ గురించి కంపల్సరీగా వాళ్ళకి అవేర్నెస్ ఉండాలి. అండ్ వాళ్ళు దాని గురించి తెలుసుకొని మేడం గారు చెప్పినట్టు సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ ద్వారా చాలా వరకు దీనిని కనుక్కోవచ్చు. అంటే చిన్న చిన్న లంప్స్ ఉంటే దాన్ని చూసుకుని వాళ్ళు ఫర్దర్ ఎగ్జామినేషన్కి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకుని if at all required దాని ఇన్వెస్టిగేషన్స్ అన్నీ కూడా మ్యామోగ్రామ్ కానివ్వండి, స్కానింగ్ కానివ్వండి. యూజువల్లీ మ్యామోగ్రామ్ థర్టీ ఇయర్స్ తర్వాత అని ఫార్టీ అబవే చేస్తారు. సో అది గుర్తుపెట్టుకొని మా డాక్టర్ గారు ఏది సజెస్ట్ చేస్తే ఆ టెస్ట్లు చేయించుకుని వాటి గురించి అవేర్నెస్ పెంచుకుని ట్రీట్మెంట్ పరంగా వాళ్ళు తొందరగా దానికి ముందడుగు వేసి ట్రీట్మెంట్ తీసుకుంటే yes, cancer breast cancer can be cured and recurrence also చాలా తక్కువ ఉంటుంది. సో దానికోసం వాళ్ళు మాస్టెక్టమీ చేస్తారు, బ్రెస్ట్ తీసేస్తారు, ఇలాంటివన్నీ వాళ్ళకి చాలా అపోహలు ఉంటాయి. బట్ దానికి కూడా చాలా వరకు ఇప్పుడు మన కొత్త టెక్నిక్స్ చాలా వచ్చాయి. అండ్ మన డాక్టర్లు అందరూ కూడా నిజంగా ఇండియా, నేనైతే మాత్రం చాలా అదృష్టంగా భావిస్తాను. మెడికల్ పరంగా మన ఇండియాలో మెడికల్ పరంగా ట్రీట్మెంట్ పరంగా నిజంగా చాలా తక్కువకి మంచి డాక్టర్లు, స్కిల్ ఉన్న డాక్టర్స్ మన దగ్గర ఉన్నారు. సో దాన్ని ఉపయోగించుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు క్యూర్ అవుతారు. అండ్ మొదటిగా ఇది క్యాన్సర్ అనేది it is a non communicable disease అండి. నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ అంటే, కమ్యూనికబుల్ డిసీజెస్ అంటే ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి స్ప్రెడ్ అయ్యేవి. అవి మలేరియా కానివ్వండి, కొన్ని జ్వరాలు కానివ్వండి, కలరా, ఇలాంటివన్నీ, ఒకళ్ళ హెపటైటిస్, హెచ్ఐవి, ఇవన్నీ కమ్యూనికబుల్ డిసీజెస్. బట్ ఇది క్యాన్సర్ అనేది నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్, ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి స్ప్రెడ్ అవ్వదు. కానీ దాని ట్రీట్మెంట్ కానివ్వండి, డయాగ్నోసిస్ కానివ్వండి, చాలా చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. సో అందుకని గవర్నమెంట్ దీని మీద చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చింది. Even central government of India and the state governments has taken a very good initiative of doing this pink campaign in every hospital, మెయిన్గా మహిళలలో. సో అందుకని దీని ఇంపార్టెన్స్ చాలా ఎక్కువ ఉంది. అండ్ ఒకటి ఏంటంటే ఈ క్యాన్సర్ ముందే కనుక్కుంటే, ఎర్లీగా కనుక్కుంటే there can be yes cure can be there.
That is main motto ఉండాలి. ఎవరు క్యాన్సర్ అనగానే ఎవరికైనా మనసులో చాలా ఫస్ట్ క్యాన్సర్ అని పదం వినంగానే చాలా ఎమోషనల్గా భయపడిపోతారు. సో ఇప్పుడు ఉన్న మేడం చెప్పినట్టు ఇప్పుడు ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో ట్రీట్మెంట్స్ చాలా చాలా అడ్వాన్స్ అయ్యాయి, చాలా అడ్వాన్స్మెంట్స్ వచ్చాయి, చాలా జీన్ థెరపీస్ వచ్చాయి. And that will be explained by the oncologist, onco surgeons చాలా మంచిగా చేస్తున్నారు వాళ్ళు. So they are taking very good skills చాలా డెవలప్ చేసుకుని ఎక్కడికెక్కడికో అబ్రాడ్ వెళ్ళి మరీ స్కిల్స్ చదువు తీసుకుని వచ్చి మన ఇండియాలో మన ఇండియన్ పాపులేషన్కి ఉపయోగపడుతున్నారు. So you all should take very good importance of this one and get screen. తొందరగా డిటెక్ట్ చేసుకొని తొందరగా ట్రీట్మెంట్ తీసుకుంటే తప్పనిసరిగా మీరందరూ ఎవరైనా కూడా క్యాన్సర్ నుంచి బయటపడచ్చు. And so be strong, be positive, fight, it will be very good. Further treatment rehabilitation కూడా ఉంది క్యాన్సర్ ఒకవేళ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత. సో ఆ రిహాబిలిటేషన్ వల్ల కూడా పేషెంట్స్ ఎమోషనల్గా కానీ దీంతో కూడా చాలా స్ట్రెంగ్తన్ అవుతారు. My own family, మా father, when I was just entered into the medicine, I was just uh, took the M B B S seat in first year అండి. సో అప్పటికే మా ఫాదర్కి ఐసోఫేజియస్ క్యాన్సర్ డిటెక్ట్ చేశారు. సో అప్పుడు only Apollo Hospital and C M C Vellore was the only two centers giving treatment. ఇప్పుడు అలా కాదు. సో అప్పుడు తను రేడియోథెరపీ సిఎంసి వెల్లూరులో తీసుకున్నారు. He got recovered, but later he developed secondaries, malignancy, brain secondaries in the brain, and he so we, we have lost him after one and a half year of treatment. So అది మాత్రం it's very very చాలా హారిబుల్గా ఉంటుందండి ఆ ట్రీట్మెంట్ ఇది చేసి. కానీ ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు అలా కాదు. You have many centers, you have many people are here, many doctors are trained in that one, and so you'll have you will get the best treatment in India. So మీరందరూ కూడా ధైర్యంగా ముందుకు వెళ్ళండి. అండ్ ప్రివెన్షన్ కోసము ముందర స్క్రీనింగ్, యాజ్ మ్యామ్ చెప్పినట్టు six months once every go for pap smear and mammogram, all these things, so that it the cervical cancer as well as the breast cancer uh, can be treated and they will do good after the treatment.
ప్రతి సంవత్సరం అక్టోబర్లో బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ జరుపుకుంటున్నాము. ఈ అవేర్నెస్ జరుపుకోవడానికి అసలు కారణం ఏంటంటే, ముఖ్యంగా ఆడవారిలో బ్రెస్ట్ క్యాన్సర్ రావడం చాలా ఎక్కువ కామన్ అయిపోయింది. ఆడవారిలో కామన్గా చూసే క్యాన్సర్ ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ అండి. మంచి విషయం ఏంటంటే, ఈ క్యాన్సర్ త్వరగా కనుక్కుంటే, డిటెక్ట్ చేస్తే కంప్లీట్గా క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది.
కానీ ఇందులో ఆందోళన పడాల్సిన విషయం ఏంటంటే చాలామంది పేషెంట్స్ చివరి దశలో ప్రజెంట్ అవుతున్నారు. దానికి కారణం పేషెంట్స్కి వీటి గురించి, క్యాన్సర్ గురించి, లక్షణాల గురించి అవగాహన లేకపోవటం, భయం ఉండొచ్చు, స్క్రీనింగ్ అంటే ఏంటో తెలియకపోవడం. ఈ కారణాల వల్ల పేషెంట్లు చివరి దశలో ప్రజెంట్ అవుతున్నారు హాస్పిటల్స్లో. బ్రెస్ట్ క్యాన్సర్ ఎంత ఎక్కువ అయిపోయింది అంటే ప్రతి ఇరవై రెండు మంది ఆడవారిలో ఒకళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బ్రెస్ట్ క్యాన్సర్ గురించి అవగాహన ఉండడం చాలా అవసరం అండి. అసలు బ్రెస్ట్ క్యాన్సర్ లక్షణాలు ఏంటంటే ఆడవారి రొమ్ములో గడ్డలాగా రావటం, స్కిన్ టెక్స్చర్ చేంజ్ అవ్వడం, డింప్లింగ్ కానీ పక్కరింగ్ కానీ ఉండటం, నిప్పుల్ రిట్రాక్షన్ ఉండటం, చంకలో గడ్డలు ఉండటం. ఇంకొక విషయం ఏంటంటే బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఆడవారిలో మాత్రమే రాదండి, మగవారిలో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ లక్షణాలు ఉన్నప్పుడు ప్రతిసారి క్యాన్సర్ అవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడు నేను చెప్పిన ఏ లక్షణాలు ఉన్నా కూడా ఖచ్చితంగా క్యాన్సర్కి చెకప్ అయితే ఖచ్చితంగా జరగాలండి. ఈ లక్షణాలు ఉన్నవాళ్ళు ఖచ్చితంగా కన్సల్ట్ డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. దీంతో పాటు ఈ క్యాన్సర్ని అరికట్టడానికి మనకి ఎలాంటి వ్యాక్సిన్స్ లేవు. కాబట్టి ఈ ఈ బ్రెస్ట్ క్యాన్సర్ని త్వరగా డయాగ్నోస్ చేయడం తప్ప మన దగ్గర ఇంకొక మార్గం లేదు. త్వరగా డయాగ్నోస్ చేయాలి అంటే స్క్రీనింగ్ చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే ప్లే చేస్తుందండి. స్క్రీనింగ్ అంటే ఇరవై సంవత్సరాలు దాటిన ప్రతి లేడీ బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేయించుకోవాలి. వాళ్ళు స్వతహాగా చేసుకునేది అది. డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అయ్యి బ్రెస్ట్ ఎగ్జామినేషన్ కూడా చేయించుకోవాల్సిన అవసరం పడుతుంది. అది వయసుని బట్టి ఎన్నేళ్ళకు ఒకసారి చేయాలి, ఆ చేసినప్పుడు పేషెంట్కి ఉండే ఫైండింగ్స్ని బట్టి మళ్ళీ ఎప్పుడు చేయించుకోవాలి అనేది డాక్టర్ నిర్ణయిస్తారు. నలభై సంవత్సరాలు దాటిన ప్రతి ఆడవాళ్ళు మ్యామోగ్రామ్ ఖచ్చితంగా చేయించుకోవాలండి. ఈ మ్యామోగ్రామ్ చేయడం వల్ల గడ్డ అర్లీ స్టేజ్లో ఉన్నప్పుడే బయటపడే అవకాశం ఉంటుంది. ఇలా అర్లీ డిటెక్ట్ చేయడం వల్ల క్యాన్సర్ని కంప్లీట్గా క్యూర్ చేసే అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఇప్పుడు చాలా ఉన్నాయండి. దీనివల్ల పేషెంట్కి తర్వాత మళ్ళీ ఫ్యూచర్లో అర్లీగా డయాగ్నోస్ చేసినప్పుడు ట్రీట్మెంట్ తర్వాత రిస్క్ ఆఫ్ రికరెన్స్ కూడా చాలా తగ్గుతుంది. కాబట్టి అర్లీ డిటెక్షన్ చాలా చాలా ఇంపార్టెంట్. అందుకే స్క్రీనింగ్కి ఇంత మేజర్ రోల్ ఉంది బ్రెస్ట్ క్యాన్సర్లో. సో అర్లీ డిటెక్షన్ చేయించుకోండి. కను కనిపెట్టాలి అంటే బ్రెస్ట్ క్యాన్సర్ మ్యామోగ్రామ్ చేయించుకోండి.
ఎర్లీగా డిటెక్ట్ చేసుకుంటే how we can treat our selves. దీనికి ఎగ్జాంపుల్ చెప్తానండి. మా రిలేటివ్స్లోనే ఒక ఆమెకి హెర్నియా వచ్చింది. హెర్నియా వస్తే తను నెగ్లెక్ట్ చేసింది. విత్ ఇన్ టూ ఇయర్స్కి ఆ హెర్నియా క్యాన్సర్ కాస్త బ్రెస్ట్ క్యాన్సర్గా మారి అట్ the stage ఫోర్లో తనకి బయటపడింది. She so rich, చాలా రిచ్ పర్సన్, చేతిలో డబ్బులు ఉన్నాయి, కానీ క్యూర్ చేసుకునే అవకాశం లేదు. చాలా బాధపడ్డారండి. ఒక మనిషిని కోల్పోయి మా పెదమ్మ గారు అవుతారు. యాక్చువల్గా ఈరోజు ఈ క్యాంపెయిన్కి రావడం కూడా ఇదే one of the reason. కాబట్టి ఎర్లీగా డిటెక్ట్ చేసుకుంటే మనము మన ప్రాణాన్ని, మన రిలేటివ్స్ ప్రాణాన్ని ఎవరినైనా కాపాడుకోవచ్చు. యాక్చువల్గా క్యాన్సర్ అనేది it depends on so many reasons. ఇప్పుడు ఇప్పుడు వచ్చే ఫుడ్ వల్ల కానీ, పొల్యూషన్ వల్ల కానీ, మెంటల్ స్ట్రెస్ వల్ల కానీ. యాక్చువల్గా మన ఇండియాలో ఆయుర్వేదం, మన పతంజలి యోగ సూత్రాలు, ఇవన్నీ మెంటల్లీ స్ట్రెస్ తగ్గించుకోవడానికి ఎన్నో ఉన్నాయి మార్గాలు. అలోపతి, హోమియోపతి చాలా ఉన్నాయి. ఒక్కసారి క్యాన్సర్ డిటెక్ట్ అయితే అందరు కీమోథెరపీ కీమోథెరపీకి భయపడాల్సిన అవసరం ఏం లేదు. There are so many types of medicines. నాకు తెలిసి మా మా మాకు తెలిసిన వాళ్ళలో హోమియోపతి ద్వారా రెక్టిఫై అయిన వాళ్ళు ఉన్నారు, ఆయుర్వేదం ద్వారా రెక్టిఫై అయిన అయిన వాళ్ళు కూడా ఉన్నారు. జస్ట్ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకొని doing yoga and taking perfect medicines. Navjot Singh Sidhu వాళ్ళ వైఫ్ కూడా క్యాన్సర్ నుంచి రికవర్ అయ్యారు. నాకు డాక్టర్ విలువైంది అప్పుడు తెలిసిందండి. హైయెస్ట్ ప్రొఫెషన్. ఒక ప్రతి ఒక్క ఇంట్లో ఒక డాక్టర్ గాని ఉంటే ఖచ్చితంగా ఆ ఇల్లు భవిష్యత్తు బాగుపడుతుందండి. First highest profession is doctor, second I think so lawyer, ఇంకా థర్డ్ మిగతా అన్ని.
బట్ పీపుల్ దాన్ని సరిగ్గా యూటిలైజ్ చేసుకోవట్లేదు. వాటి వాళ్ళు చాలా మంచి ఫ్రీ టెస్ట్లన్నీ కూడా ఇచ్చున్నారనమాట. అవన్నీ ఓన్గా వెళ్ళి చేయించుకుంటే చాలా వర్త్, చాలా ఖర్చు అవుతుంది. బట్ చెప్తున్నా అర్థం చేసుకోవట్లేదు. Because ఒకవేళ మేము స్క్రీనింగ్ చేసుకుంటే మాకు ఏమన్నా బయటపడుతుందేమో మేము ఆ, అని భయపడుతున్నారు. సో భయం లేకుండా అందరూ ఫ్రీ టెస్ట్లని యూటిలైజ్ చేసుకొని, అర్లీగా స్కాన్ క్యాన్సర్స్ లాంటి ఏదన్నా ఉంటే ముందుగా డిటెక్ట్ చేసుకొని, ట్రీట్మెంట్ తీసుకొని లైఫ్ స్పాన్ని పెంచుకోవడానికి మంచి అవకాశాన్ని మెడికవర్ మనకి కల్పిస్తుంది. సో దీన్ని అందరూ యూటిలైజ్ చేసుకొని లైఫ్ స్పాన్ని పెంచుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ మెసేజ్ ఇవ్వడానికి, అవేర్నెస్ స్ప్రెడ్ చేయడానికి ఇచ్చారు. సో ఇందాక యశోధర మేడం అడిగినట్టు ఆ, ఈ స్క్రీనింగ్కి కానీ మ్యామోగ్రఫీకి కానీ.